Hi.
Hi, గట్టిగా చెప్పండి.
Hi.
Hi. వీళ్ళిద్దరూ మన శ్రీనివాస్ సార్ గారి వాళ్ళ ముద్దుల కూతురండి, ఈయనేమో ముద్దుల కొడుకండి. యూట్యూబ్ చూసే ప్రేక్షకులు శ్రీనివాస్ గారు ఎవరు అనుకుంటున్నారు కదా, మీకు తెలియకపోవచ్చు. రోజు మా దత్తబిడ్డల గ్రూప్లో చాలా మోటివేషన్, అందరినీ మోటివేషన్ చేస్తూ తనంతా మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. అందరికీ చాలా మందికి మాకు గ్రూప్లో తెలుసు కాబట్టి ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళు ఆధ్యాత్మిక చింతనలో ఉంటే ఇంటి యజమాని, వాళ్ళ క్రమంతో పిల్లలు, ఆ ఇంట్లో గృహిణి అందరూ ఆ భక్తులైపోతారండి. దానికి ఉదాహరణగానే ఈ పిల్లలండి. చూస్తారు కదా, చాలా అద్భుతంగా పాటలు పాడతారు. దత్తుడంటే చాలా ఇష్టం. అలా నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఒక మాట చెప్పారు, సిద్ధమాలా సూత్రం చేయి నాన్న చదువు అని చెప్పారు. అంతే పట్టుకున్నాడు. ఇంకా ఈమె ఇప్పుడు కూడా కొంచెం కొంచెం వచ్చంట, మరి ఎంత వచ్చో తెలియదు, అడుగుదాము. వీళ్ళు పాటలు పాడతారండి నిజంగా, అబ్బా అసలు అత్తుకుంటాయండి. రాత్రి అయితే రచ్చ రచ్చ చేసామన్నమాట పాటలు పాడుకొని, సినిమా పాటలు, తర్వాత దేవుడి పాటలు అన్నీ పాడుకొని చక్కగా రచ్చ రచ్చగా చేసేసామన్నమాట. ఇప్పుడు మేమే కాదు ఆ రచ్చ, మీకు కూడా ఆ రచ్చ చూపించాలని చెప్పేసి చిన్న వీడియో చేస్తున్నాం. నచ్చితే ఏం చేయాలరా?
Like, share and subscribe.
Okay, చూసారా, చెప్పేశారు. సరే, నీ పేరు చెప్పు బంగారం.
నా పేరు వతన్. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాను.
ఓకే, మీ పేరు బంగారం తల్లి?
జై గురుదత్ అందరికీ. నా పేరు ఆశ్రిత. నేను ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
కానీ అసలు బీటెక్ తోడు ఇలా ఉన్నావా చెప్పు. ఇవి నాన్న కూర్చోండి, నాన్న లేకుంటే ఒక రోజు కూడా ఉండలేదు. అంత నాన్న కూర్చో చూడండి, బీటెక్ తోడిరండి. దాంతోపాటు చక్కగా ఇద్దరు పాటలు చాలా అద్భుతంగా పాడతారు. వీళ్ళ ముందు తిన్ను ఆశ్రిత అని అడుగుదాం, ఏం పాట తినుకు? చాలా పాటలు వచ్చు, కానీ మా అందరి కోసం ఒక సినిమా పాట పాడాలి, ప్లస్ ఒక దేవుడి పాట పాడాలి. నువ్వేం పాట పాడతావో ఒకసారి పాడు బంగారు తల్లి. ముందు దేవుడి పాట పాడు.
ఫస్ట్ నేను ఒక రాముడి భక్తి గీతం పాడతాను. రామభద్ర రామభద్ర రారా శ్రీరామచంద్ర రారా, తామరసలోచన సీతా సమేత రారా, రామభద్ర రారా శ్రీరామచంద్ర రారా, తామరసలోచన సీతా సమేత రారా, రామభద్ర రారా.
గట్టిగా.
ముద్దు ముద్దుగా రారా మోహనాంగ రారా, అద్దం పూచ కిల్లవాడ నీరజాక్షరారా రామభద్రారా శ్రీరామచంద్రరారా తామరసలోచన సీతా సమేతరారా రామభద్రారా.
అంతేనా? బా సూపర్, చాలా బాగా పాడింది. చూడు నువ్వు క్లాస్ కొట్టలేదు ఎందుకు అంటే నువ్వు మాత్రం పాడితే మేము కొట్టాలా, చెల్లి పాడితే మాత్రం కొట్టవా?
అయ్యో! అంటే నే నేను వింటూనే ఉంటాను గదా ఆంటీ.
ఓ అందుకనా, ఓ సరే సరే ఓకే బా. సరే ఇప్పుడు నువ్వు పాడాలి మా కోసం.
అంటే నేను ఇప్పుడు ప్రిపేర్ అవ్వలేదు.
పాడు బంగారం.
ఇవన్నీ లిరిక్స్ అవన్నీ నేర్చుకోవాలంటే.
ప్రాక్టీస్ చేయలేదు నేను.
సరే మా కోసం మాతో పాటు నేను పాడతాను, నాతో పాటు పాడేస్తావు కదా. గోదావరి గట్టు మీద అది కూడా రాదా?
ఆ పాట నాకు రాదు.
అర్రే అర్రే చూడు విద్యమ్మ, నువ్వు దా ఇట్రా ఇట్రా రా, నువ్వు కూడా కూర్చుందా. అసలు అమ్మో విద్యమ్మ పాడిందండి రాత్రి, సూపర్ సూపర్ పాడేసిందండి, చాలా చాలా బాగా పాడింది. ఆమె అయితే హిందీ పాటలు పాడుద్ది, ఆమె హిందీ టీచర్ అండి బేసిక్గా, చాలా అద్భుతంగా పాడుద్ది.
కూర్చోమ్మా.
కాబట్టి విద్యమ్మ కూడా రావాలి. సరే పాడినారా బంగారు తండ్రి, పాడు
మైక్ కమినాక.
పాడు, నువ్వు పాడతాను పాడు. ఇది సినిమా పాటే పాడు.
ఫస్ట్ క్లాస్ ఉన్నప్పటి నుంచి మ్యూజిక్ నేర్చుకున్నాను. సిక్స్త్ క్లాస్‌కి వెళ్ళాక నేను నారాయణ స్కూల్‌లో జాయిన్ అయ్యాక ఇంకా టైమింగ్ సెట్ అవ్వక కొంచెం గ్యాప్ వచ్చింది.
గ్యాప్ నుంచి డ్యాన్స్
హ్మ్. డాన్స్ కూడా క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నాను. కూచిపూడి నేర్చుకున్నాను.
బాబోయ్ వేసావా ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేసావా నాన్న?
ఆ! ప్రోగ్రామ్స్ ఎప్పుడు దసరాకి, వినాయక చవితికి టెంపుల్స్‌లో అలా.
ఓ చేసావా, సూపర్ అమ్మా, చాలా అద్భుతం.
హ్మ్.
ఇంకా ఇంకా నేను రాస్తాను.
ఆ! రెడీ.
ఇప్పుడు వదన్ పాడతాడండి, ఏం పాట చూద్దాం.
నేను అన్నమాచార్య కీర్తన పాడుతున్నాను.
ఓకే నాన్న పాడు.
అన్ని మంత్రములు విందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు విందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు విందే ఆవహించెను.
నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము.
ఇంకా గట్టిగా.
నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి, పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను గావగలిగెవో నాకు గురుడీయగాను, నన్ను గావగలిగెవో నాకు గురుడీయగాను, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము, వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
చాలా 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 బాగుంది నాన్న. సూపర్ సూపర్ నాన్న. ఎప్పటి నుంచి నేర్చుకున్నానా సంగీతం?
అంటే నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఫిఫ్త్ క్లాస్ నుంచి.
యాహ్!
ఓకే. మీ గురువుగారు నాన్న?
నేను రామాచారి సార్ దగ్గర నేర్చుకుంటున్నాను. ఇంకా రమా మ్యామ్ దగ్గర నేర్చుకుంటున్నాను మ్యూజిక్.
ప్రోగ్రామ్ చేసావా నాన్న?
యాహ్! అండి.
ఎన్ని చేసావమ్మా?
చిన్నప్పుడు కూడా 3, 4 ప్రోగ్రామ్స్ చేశానండి.
ఓకే.
టీవీ షోస్ చేశాను.
టీవీ షోలు కూడా.
యాహ్!
ఎవరిని ఆదర్శంగా తీసుకున్నావు?
నాకు మ్యూజిక్‌లో చాలామంది ఉన్నారండి. ఎస్‌పీబీ గారిని, ఇంకా ఈ ట్రెండ్‌లో అంటే హేమచంద్ర అన్నని ఎక్కువగా ఫాలో అవుతాను.
ఓకే. అలాగే నీకు ఆధ్యాత్మం కూడా చాలా ఇష్టం కదా, భక్తి మార్గం కూడా ఇష్టం కదా?
ఆంటీ. యాహ్!
లేదా ఉందా?
ఆ!
ఇష్టం కదా.
ఆ!
దత్తుడంటే చాలా ఇష్టం.
యాహ్! ఆంటీ.
అలా నీకు భక్తిలో చాలా అంటే చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, అవన్నీ చదువుతావు, దత్తస్తవం ఇవన్నీ చదువుతావు, సిద్ధమంగళ సూత్రం చేస్తావు, ఇవన్నీ నేను విన్నాను నాన్న.
అవును.
అసలు నీకు భక్తిలోకి దేవుడు అంత భక్తిగా ఉండాలి, తర్వాత వచ్చి ఎందుకు అట్లా భక్తిలోకి ఉండాలి అనిపించింది, అది చెప్తావా?
అంటే
అంటే యూత్ కదా, జస్ట్ జనరల్గా చాలామంది ఉన్నారులే భక్తి, అది వేరు విషయం. ఇంత చిన్నప్పటి నుంచే అంత భక్తులు ఎందుకు ఉండాలి, ఆ తర్వాత వచ్చి అట్లా దేవుడి ప్రార్థనలు ఎందుకు చేసుకోవాలి, ఇట్లా కీర్తనలు ఇవన్నీ దేవుడివే ఎక్కువ, నీకు సినిమా కంటే కూడా ఎక్కువ దేవుడి పట్లే ఇష్టపడుతున్నావు అనమాట. అలా దేనికి చేయాలనిపించింది?
పర్టికులర్గా ఏం లేదంటే జనరల్గా ఇప్పుడు ఇంట్లో మా ఫాదర్ ఏం చెప్తే అదే ఫాలో అవ్వకుంటూ అంతే అండి.
నానేది చెప్తే అది.
సో పర్టికులర్లీ ఇలా చెయ్యాలి అని అయితే ఏం లేదు. ఇంట్లో ఇంకా మమ్మీ డాడీని చూసి నేర్చుకోవడంలోనే అంతే.
ఉందన్నమాట. నువ్వు తల్లి, నీకు భక్తి బాగా ఇష్టం కదా, దత్తస్వం అద్భుతంగా పాడావు కదా, కదా, చూడకుండా కూడా పాడేస్తావు కదా, కదా.
అవును.
అయితే నీకు ఎప్పటి నుంచి భక్తిగా బాగా ఇష్టం నాన్న దేవుడు అంటే?
ఎప్పటి నుంచి అని కాదు, చిన్నప్పటి నుంచి ఇంకా డాడీ భగవద్గీత శ్లోకాలు, మార్నింగ్ లేవగానే ప్రేయర్ చేయడం,
ధ్యానం కూడా చేస్తారు కదా మీరు ఎక్కువ?
మెడిటేషన్ కూడా చేస్తాం. సో డాడీ ఇలా చిన్నప్పటి నుంచి హనుమాన్ చాలీసా, దత్తస్తవం అన్నీ దేవుడికి ప్రేయర్ చేయడం అవన్నీ ఒక రొటీన్ డైలీ.
డైలీ డైలీ చేస్తావు. నీకు కూడా దత్తస్తవం వచ్చు కదా బంగారం?
Yeah.
మీరిద్దరు ఒక్కసారి మన యూట్యూబ్ ప్రేక్షకులకు అందరి కోసం ఒక్కసారి దత్తస్తవం చేయరా? నేను కూడా పడతాను మీకోసం, మీతో. ఒకసారి దత్తస్తవం చేయను బాగా బంగారం.
శ్రీ మహాగణపతే నమః.
గట్టిగా.
శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామి సనోవతు. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామి సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామి సనోవతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మర్తృగామి సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామి సనోవతు. జన్మ సంసారబంధఘ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామి సనోవతు. జయలాభ దాతుర్దత్తస్యేస్తవం భోగమోక్షప్రదస్సేవం ప్రపఠేత్ సకృతి భవేత్.
శ్రీ మహాగణపతే నమః.
శ్రీ సరస్వత్యై నమః.
శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
అద్భుతంగా ఉందరా, నిజంగా చాలా చాలా బాగా పాడారు. చూస్తారు కదండి, అందుకే నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి భక్తి అనేది అలవాటు చేయాలి పిల్లలకి అని చాలా వీడియోలు కూడా మీకు అందరికీ చెప్పాను. ఎందుకంటే ఇంటి యజమాని ఒక రైలు ఇంజిన్ అయితే దాని వెనకనంతా భార్య కావచ్చు, ఇంట్లో మిగతా వాళ్ళందరూ కూడా పిల్లలు కావచ్చు, భోగీలు లాంటి వాళ్ళని. కాబట్టి ఇంజిన్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటే భోగీలు కూడా చాలా మంచిగా అలాగే వెళ్తాయి కదా. కాబట్టి మీ ఇంట్లో ఇంజిన్ చాలా మంచిగా బాగుంది. కాబట్టి మీరు కూడా పిల్లలంతా చక్కగా అలాగే వెనకంటే వెళ్తున్నాను. కాబట్టి మీరందరూ పిల్లలకి అందరికీ, యూట్యూబ్ చేసే ప్రేక్షకులందరికీ నువ్వు ఇచ్చే మంచి మెసేజ్ ఇవ్వనాను.
మెసేజ్
పర్వాలేదు ఇవ్వు. అంటే భక్తిలో రావాలంటే ఏం చేయాలి? చిన్నపిల్లలప్పుడే భక్తి నేర్చుకోవాలా, లేదా పెద్దవాళ్ళు అయిన తర్వాత భక్తి రావాలా చెప్పు.
అంటే అంతే, అంటే బేసిక్గా అది ఇప్పుడు అందరూ చేసేదే, అందరు చేస్తూనే ఉంటారు.
చిన్నప్పటి నుంచే రావాలి కదా.
సో
కదా. నువ్వు తల్లి నువ్వేమిస్తావు మంచి మెసేజ్ చెప్పు. వీటికి తోడు ఇయ్యరు అంటే ఎవరు నమ్మరు, అంత చిన్న బుజ్జి కన్నా చెప్పు.
సేమ్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ బట్టి పిల్లలు ఎక్కువ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. సో ఫోన్ని మంచిగా యూజ్ చేసుకోవాలి. అండ్ భక్తి అనేది కూడా లైఫ్లో ఒక పార్ట్ అయి ఉండాలి. డైలీ ప్రేయర్ చేయాలి మర్చిపోకుండా
కదా. ఖచ్చితంగా ఎవరికి ఇష్టమైన ప్రేయర్ వాళ్ళు అంతే కదా. పలానా దేవుడు అని కాకుండా ఎవరికి ఇష్టమైన దేవుడిని దాన్ని కనీసం ఒక చిన్న శ్లోకమైనా పాడుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తే మనకు ఆ రోజంతా పాజిటివ్గానే ఉంటుంది కదా. అయితే నువ్వు రోజు సాయంకాలం వచ్చిన తర్వాత కూడా ట్యూషన్స్ పిల్లల్ని కూడా చూసుకుంటావా అని విన్నాను. ఒక్కసారి మీ ట్యూషన్ పిల్లలంతా ఒక్కసారి ఇటు వచ్చేయమని చెప్పి మన దగ్గరికి బ్యాగులు అక్కడ పెట్టేసి అందరు అంటారు నాన్న బంగారులు. చూడండి ఎంత సాయంకాలం కూడా ఖాళీ ఉండకుండా తన బుక్స్ చదువుకుంటూ చక్కగా ఆ పిల్లలు ఎంత అందంగా ముద్దుకున్నారు. ఇట్లా బంగారు ఇట్రా మళ్ళీ ముద్దు ముద్దుకున్నావు ఇదా ఇట్రా హాయ్ చెప్పు. ఇదిగో మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ పేరేంటి?
వర్ణిక. వర్ణిక.
నువ్వు రోజు పూజ చేస్తావా? దండం పెట్టుకుంటావా? ఏ దేవుడు అంటే ఇష్టం?
కృష్ణుడు.
Very good, very good. నీకు బంగారం ఇట్రా, నీకే దేవుడు అంటే ఇష్టం అయ్యా?
గణేష్.
గణేష్. అబ్బబ్బబ్బా, ఓ సూపర్. నీకు?
శివుడు.
శివుడు. నీకు?
గణేష్.
నీకు?
గణేష్.
గణేష్. ఎందుకు గణేశుడు ఇష్టం? ఎందుకు చెప్పాలి? ఎందుకు ఇష్టం అది కూడా చెప్పాలి. ఎందుకు ఇష్టం చెప్పు. మనం ఏ పని చేసినా ముందు మన వినాయకుడినే తలుసుకుంటాం కదా కదా, అందుకు నీకు ఇష్టమా? ఓ సూపర్ మా. శుక్లాంబరదం వచ్చా నీకు? పాడు బంగారం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
దండం పెట్టుకో చెప్పు. గట్టిగా.
విషన్నాదే మంజానే సర్వం బుద్ధిర్వాం.
వెరీ గుడ్ చెప్పా. సరే, నువ్వు చెప్పు. ఓకే. సంగీతం ఎవరు నేర్చుకుంటున్నారు? సంగీతం ఏ పాట వచ్చు నీకు?
ముకుంద.
ముకుందా? ఓ సరే, గట్టిగా పాడు ఒకసారి. అందరూ క్లాస్ కొట్టండి, ముకుందాకి క్లాస్ కొట్టండి. సరే పాడమా.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, జీవకోటిని చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీడు బొమ్మలే, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్
గట్టిగా. పాడు, మీరు పాడండి. ముకుంద ముకుంద, జయ జయ రామ్,
సీతారాం జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్, నీలాలు నింగి కింద తేలియాడు భూమి తనలోనే చూపించారు ఈ కృష్ణ స్వామి.
గట్టిగా పాడు. అంతేనా? బస్ సూపర్. చాలా చూసారు కదండి, చిన్న పిల్లలు ఎంత చక్కగా సంగీతం నేర్చుకొని, కృష్ణయ్య అంటే ఒకరికి ఇష్టం అంట, వినాయకుడు అంటే ఒకరికి ఇష్టం అంట. నీకెవరు? ఈ సినిమా పాట వచ్చా? సినిమా పాటలు ఎవరికి వచ్చు? సినిమా పాటలు వచ్చా? సరే కానివ్వండి. బా సూపర్ ఇష్టమరా నాకు, చాలా చాలా ఇష్టం. నీతో పాటు నేను పాట పాడతా, ఓకేనా? కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల ఊగాల, కొమ్మ ఉయ్యాల.
కొమ్మ సాటున పాడే కోయిల, కూవంటే కూవంటూ నాతో ఉండాలా,
నాతో ఉండాలా,
తెల్లారలా పొద్దుగాల అమ్మ నీ అడుగుల్లో అడుగేయాలా, కొమ్మ
గట్టి గట్టిగా. ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల.
గోరింట పెట్టాలే గొరువంకాదాయే, నెమలి కాలెట్టాలే నెలవంకాదాయే, నెలవంకదాయే. కూరంట బూరంట ఆటాడుకోవాలి, దారంట పోతున్న కుందేలు దాయే, దాయమ్మ దాయే. కొమ్మ
ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల, రోజు ఊగల. సూపర్ బా. చాలా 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 చాలా. చూడండి ఎంత చిన్నపిల్లలు భక్తి, పాటలు అన్నిట్లోనూ ముందుండాలి నాన్న మీరు కదా. మీరు హిందీ నేర్చుకుంటున్నారా ఇప్పుడు? ట్యూషన్ ఏం ట్యూషన్? అన్నీనా? అన్ని సబ్జెక్ట్ మీరు? అక్క బాగా చెప్పుద్ది కదా అక్క కదా? అక్క బాగా చెప్పుద్దా, కొట్టుద్దా?
బాగా చెప్తుంది.
బాగా చెప్తున్నా. కొట్టదా ఇప్పుడు? అరే ఏరా కొట్టమంట? కొట్టవా?
అంతగా కాదు.
అంత కాదు, ఎప్పుడు కొట్టవు. గ్రేట్ మా, నిజంగా. నీ పేరు చెప్పువే.
సహస్ర.
బట్టి సహస్ర.
సహస్ర.
గట్టిగా చెప్పరా, గట్టిగా చెప్పు.
సహస్ర.
సరే, శుక్లాంబరదం చెప్పు ఒకసారి.
తెలీదు.
అయ్యయ్యో.
ఈఎంఐ మ్యూజిక్ నేర్చుకుంటున్నా.
మ్యూజిక్ నేర్చుకున్నారా జనువు? సారీ చెప్పు.
కూర్చో.
చెప్పు.
కూర్చొని.
దా, చెప్పు చెప్పు. చెప్పు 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 చెప్పు, గట్టిగా చెప్పు. సా చెప్పు, మాకు రాదరా. నువ్వు పాడవా? సరే, మార్కులు కట్ చేసారా? మార్కులు కట్ చేసి. సో చూశారు కదండి, ఇదిగోండి మన అశ్రిత, అశ్రిత పిల్లలండి, ట్యూషన్ పిల్లలు. చాలా అద్భుతంగా రోజు సాయంకాలం వాళ్ళతో గంట 2 గంటలమ్మా, 2 hours తన కాలేజీకి వెళ్ళొచ్చి తన పిల్లలతో చక్కగా ఈ పిల్లలందరికీ ట్యూషన్ చెప్పుద్ది.
2 hours.
అలా ఉండాలండి. అంటే పిల్లలంతా బిజీగా ఉండాలి కానీ సో తను చెప్పింది ఇందాక, సెల్ అనేది మంచి పనికి ఉపయోగించుకోవాలని మంచి మెసేజ్ ఇచ్చావు ఆశ్రిత. చాలా చాలా గ్రేట్ మా, చాలా చాలా మంచిగా ఉంది. ఇదిగో మీరందరూ శుక్లాంబరం చెప్పిస్తాను, అందరూ ఒక్కసారి చెప్పే హాయ్ చెప్పేద్దాం, ఓకేనా? శుక్లాంబరధరం
విష్ణు శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ.
గురువే నమః. ఇప్పుడు అందరూ మన వాళ్ళందరికీ లైక్ చేయమని చెప్పండి, షేర్ చేయమని చెప్పండి, సరేనా? అందరం యూట్యూబ్ చూసే ఫ్రెండ్స్ అందరూ ఏం చేయాలి?
లైక్ చేయండి,
ఇంకా గట్టిగా.
లైక్ చేయండి, subscribe.
Okay, thank you, thank you. అందరికి హాయ్ చెప్పు. హాయ్.